అన్నమయ్య జిల్లా పెనగలూరు మండల పరిధిలో ఎక్కడ పట్టినా భూదందాలు జరుగుతున్నా కూడా ఇప్పుడున్నటువంటి తహసీల్దార్ కావచ్చు, గతంలో ఉన్నటువంటి తహసీల్దార్ కావచ్చు, పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఎందుకంటే పేదవారు వచ్చి మాకు ఒక ఎకరా భూమి కావాలని అడిగితే ఇప్పుడు అవి కమిటీలు కానీ అవి కానీ ఈ కానీ వాళ్ళకి చెప్పి పంపించడం జరుగుతున్నది. అదే భూ కబ్జాదారులు రాజకీయ నాయకులు అండదండలతో ముడుపులు తీసుకొని ఆఫీసు దగ్గరకు వస్తే 1 డే 2 డేస్ కల్లా వాళ్ళ పనులు కంప్లీట్ చేసి పంపించే అటువంటి ఈ తహసీల్దారులను మేము గతంలో కూడా చెప్పినాం, ఇటువంటి తహసీల్దారులను వెంటనే సస్పెండ్ చేయాలని. గతంలో ఓలేరుపల్లి మండలంలో కూడా నరసింహులు కావచ్చు, ఈశ్వరులు కావచ్చు, ఇదే పరిస్థితుల్లో సస్పెండ్ చేసినారు. ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి కూడా మేము అదే చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ మండల తహసీల్దార్ గారు కూడా, మేడం గారు ఇక్కడికి వచ్చి మేము ఒక గంట అవునా కూడా ఇంతవరకు బయటకు వచ్చి ఈ పేదలకు స్పందించిన పాపాన్ని పోలేదు. అందువల్ల మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ మండలంలో గతంలో మీకు ఒక అర్జీ పెట్టాం, 1070 సర్వే నెంబర్లో 1500 ఎకరం ఎక్కడుందమ్మా, మాకు చూపిండి తల్లా, పేదవారు ఉండాలని చెప్పినాం. మీరేమన్నారు? మేము వెంటనే స్పందిస్తాము, సర్వేని పెట్టి సబ్ డివిజన్ చేపించి మీకు మేము చూపెడతామని చెప్పి అన్నవారు ఇప్పుడు ఏమంటున్నారు, మాకు ఇంతవరకు లెటర్ పెట్టలేదని ఇప్పుడున్నటువంటి తహసీల్దారు అంటా ఉన్నారు. మరి ఇది ఎంతమందికి ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా గతంలో ఉన్నటువంటి తహసీల్దారు వందల వేల ఎకరాలు భూ కబ్జాదారులకు దోషిపెట్టి పోయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మీరన్నా వచ్చి ఆ భూ కబ్జాదారులకు దోచిపెట్టిన భూములన్నా మిగిలిన భూములన్నా కాపాడినమ్మా తల్లి అని మేము అడిగితే మీరు దానికి స్పందన లేదు. మేము అదే అడుగుతా ఉన్నాం, ఇప్పుడు 1500 ఎకరం మాకు వెంటనే సర్వే చేసి చూపెట్టాలి. లేని పక్షంలో మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో భారీ ఎత్తున అందరిని ప్రజలను కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి కార్యాలయానికి మేము బీగాలు కూడా వేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్న పోయిన 10 రోజుల క్రితన మేము దారి లేదమ్మా, ఒక రైతుకు దారి లేదని అదే పనిగా సబ్ కలెక్టర్ గారికి లెటర్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్కి కూడా మేము పర్సనల్గా లెటర్ ఇచ్చినా కానీ వెంటనే మేము స్పందిస్తామని చెప్పేసి ఇంతవరకు స్పందన లేదు.
ఏమి లేదు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొట్టుకొని కేసులు పెట్టుకొని కన్నా అగసాట్లా పడతా ఉంటే మీరు ఎక్కడున్నారమ్మా తహసీల్దార్ గారు, మీరు పోయి వాళ్ళను వాళ్ళ సమస్యను పరిష్కరిస్తారా ఈరాని మేము అడిగినా కూడా పట్టించుకోలేని పరిస్థితి. అందుకే మేము అడుగుతా ఉన్నాం, ఇప్పుడు తహసీల్దార్ గారిని అయినా కానీ వెంటనే ఈ పేదల వారికి 1500 ఎకరం మొత్తం సర్వే చేసి మీ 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 స్వాధీనం చేసుకొని అక్కడ కబ్జా చేసినటువంటి కబ్జాదారులపైన వెంటనే మీరు చర్య తీసుకొని కేసులు పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం. లేని పక్షంలో సబ్ కలెక్టర్ కార్యాలయం కాడికైనా పోయి మేము భారీ ఎత్తున ధర్నా చేసి న్యాయం జరిగేంత వరకు వదిలే ప్రసక్తే లేదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటున్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. CPI జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
CPI జిందాబాద్, CPI జిందాబాద్.